ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈ రోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఈ సందేశాన్ని విని హాయిగా నిద్రించు, ఉదయానికి ఒక మంచి శుభవార్త నీ చెవిన వేస్తాను అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో బాబాగారు మనకు ఈ సందేశం ద్వారా ఏం తెలియపరచబోతున్నారో తప్పక తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమంది సాయి బంధువులకు మన వీడియోలను షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఈరోజు బాబాగారి సందేశం వచ్చేసి, బిడ్డ, హాయిగా నిద్రించే సమయం అమ్మా ఇది. ప్రశాంతంగా ఈ సాయి మాటలను ఆలకించి రేపటి రోజున ఒక మంచి శుభవార్తను నీ చెవిన వేసుకో. ఇక ఆలస్యం చేయకుండా ఈ బాబా ఏం చెప్పబోతున్నాడో అర్థం చేసుకొని తప్పకుండా తెలుసుకొని ఈ విధంగా బాబా ఎందుకు చెప్పవలసిందా అని ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకొని నిన్ను నువ్వు మార్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తావని ఈ సాయి నీ నుండి వేడుకుంటున్నాడు. అదేమిటి బాబా వేడుకోవడం, నువ్వు నన్ను వేడుకోవడం ఏమిటి తండ్రి అని ఆశ్చర్యపోతున్నావు కదూ. నిజమే, నేను నిన్ను వేడుకుంటున్నాను. ఈ మధ్య నీవు చేస్తున్నటువంటి పనుల్లో చాలా మార్పు వచ్చింది. మొదటి నుంచి నీ యొక్క ప్రవర్తన, అలాగే నీవు ఉండే తీరు చాలా అంటే చాలా అందరినీ కూడా ఆకర్షణింపచేసే విధంగా ఉంటుంది. ఆదర్శనీయంగా ఉన్నతమైనటువంటి గౌరవాన్ని పొందే విధంగా నీ ప్రవర్తన ఉండేది. కానీ ఇప్పటి రోజుల్లో నీ మనసు నీవు పూర్తిగా మారిపోయావు. ప్రతి ఒక్కరిని కూడా లెక్క చేయకుండా ప్రవర్తిస్తున్నావు. అందరితో కూడా తలపొగురుతో సమాధానం ఇస్తూ ఉన్నావు. అది కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకు కావచ్చు, బయట ఉన్న వారికి కావచ్చు, చాలా అంటే చాలా అగౌరవంగా ప్రవర్తిస్తున్నావు. ఈ ఒక్క పద్ధతి నీలో నాకు అస్సలు నచ్చడం లేదు. కాబట్టి ఈ బాబా కోసమైనా నీ ప్రవర్తన తీరును మార్చుకుంటావని అనుకుంటున్నాను. చాలా రోజులుగా ఓపిక పట్టి మరీ చూస్తున్నాను. నీకు ఏదో ఒకరి ద్వారా తెలియపరచడమో లేదంటే నీకు నీ అంతటగా నీవు తెలుసుకుంటావని చాలా ప్రయత్నించాను. కానీ నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నీలో మార్పును తెచ్చుకోకుండా అందరితో అసభ్యకరంగా ప్రవర్తిస్తూ ఉన్నావు. ప్రతి ఒక్కరిని కూడా అగౌరవంగా పలకరిస్తున్నావు. ఇది సాయి భక్తులకు అస్సలు తగదు. కాబట్టి పూర్తిగా నీ ప్రవర్తనను మార్చుకో. మొదటి నుండి నీ ప్రవర్తన ఏ విధంగా ఉండేదో, నువ్వు నలుగురు పట్ల ఏ విధంగా సహృదయంతో ప్రవర్తించేవాడివో ఒక్కసారి గుర్తుకు చేసుకో. ఇదంతా కూడా నీవు కావాలని చేస్తున్నావని నిందలు వేయను, కానీ ఎందుకు చేస్తున్నావనేది నీకు కూడా తెలుసు. అది ఏమిటి అంటే, ఈ మధ్యకాలంలో నీవు అతి మంచితనం వలన కొన్ని వస్తువులను కావచ్చు, కొంత ధనాన్ని కావచ్చు పూర్తిగా కోల్పోయావు. అలా కోల్పోవడం వలన నీవు అసలు ఎలా ప్రవర్తిస్తున్నావు, అలాగే ఏం చేస్తున్నావు అనేటటువంటి విషయాలను కూడా పూర్తిగా మర్చిపోయి అసలు ఎవరితో కూడా ఎక్కువగా కనీసం కాలక్షేపంగా కూడా మాట్లాడటం ఇష్టపడకుండా ప్రవర్తిస్తున్నావు. చూడు, నీ మనసులో ఉన్నటువంటి బాధను ఎవరికైనా కానీ తెలియపరిస్తే తెలుసుకుంటారు. కానీ నేను ఎన్నోసార్లు చెప్తూ ఉన్నాను, అతి మంచితనం అనేది ఎక్కడా కూడా పనికిరాదు అని. అతిగా ప్రేమించడం, అతిగా తినడం, అతిగా నిద్రపోవడం, అతిగా అందరినీ నమ్మడం, ఇవన్నీ కూడా ఎప్పటికైనా చేదుగానే ఉంటాయి.
ప్రస్తుతం వారు నిన్ను పొగిడినట్టే ఉన్నా కానీ తరువాత మాత్రం వారు నీ వెనుక గోతులు తీస్తారు. ఎవరైతే నీ సహాయార్థం పొంది నిన్ను అందరాని అంటే ఎక్కువగా నిన్ను ఎక్కువ స్థాయిలో నిలబెట్టిన వారే మరలా నీ అవసరం తీరిపోయాక అస్సలు నిన్ను పట్టించుకోకుండా ఎక్కడ నిన్ను నిలబెట్టారో అక్కడే నిన్ను కూర్చోబెడతారు. కాబట్టి వారి కోసం నీకున్న దాంట్లో ఆలోచించకుండా, అసలు నీ బిడ్డల కోసం, కుటుంబం కోసం కూడా ఆలోచించకుండా నీకా ఉందని అందరికీ కూడా పనిచేశావు. అది వస్తువులు కావచ్చు, ధనం కావచ్చు, ఏదైనా కానీ ఈ రోజున నీ వద్ద ఏదీ లేకపోవడం వలన నీ మనసంతా కూడా పూర్తిగా మారిపోయింది. తద్వారా నీ ప్రవర్తనా తీరు కూడా పూర్తిగా మారిపోయింది. చూడు, మొదటి నుండి నేను చెప్పినట్లుగా నడుచుకుంటే ఇప్పుడు నీకు ఈ సమస్యలు వచ్చేవి కాదు కదా. చూడు, ఈ రోజున నీ కుటుంబ సభ్యుల కోసం కనీసం వారి అవసరాలు తీర్చడానికి కూడా నీ చేతిలో ధనం లేదు. నువ్వు ఎంత ఇబ్బందులు పడుతున్నా కానీ నువ్వు ఎవరికైతే సహాయం చేస్తావో, నా అనుకుని ఎవరినైతే హక్కును చేర్చుకున్నావో వారందరూ కూడా ఇప్పుడు నీ నుండి దూరం అయిపోతున్నారు. అది కూడా ఎందుకో నీకు బాగా అర్థమైందనుకుంటున్నాను. నీవు సహాయం చేసిన వారే ఈరోజు కనీసం నిన్ను పలకరించడానికి కూడా నోచుకోవడం లేదు. ఛీ, ఇలాంటి వారికా నేను సహాయం చేసింది, ఇలాంటి వారికా నా కుటుంబంలో ఉన్నవారిని సైతం వదులుకొని వీరి కోసమా నేను ఇంత ధనాన్ని ఖర్చు చేసింది అని ఇప్పుడు బాధపడి మాత్రం ఏం లాభం చెప్పు. సరే పోనీ, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదా. పోనీ నీకున్నటువంటి కోపాన్ని, నీకున్నటువంటి గర్వాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి నీ పని పట్ల నీవు శ్రద్ధ వహించు. తిరిగి మరలా నీవు ఏ పనైతే చెయ్యాలని చెప్పి అనుకుంటున్నావో నీ మనసులో నీకు నచ్చినటువంటి పనిని నువ్వు ఎంచుకొని మొదలుపెట్టినటువంటి పనిలో నీవు ఈ విజయం ఏ విధంగా సాధించవనేది నేను కూడా చూస్తాను. అందులో మంచి శుభవార్త నువ్వు వినే విధంగా, అందులో ఇంతకు ముందు కన్నా కూడా ఎక్కువగా లాభం పొందే విధంగా నా అనుగ్రహం నీకు తోడవబోతుంది. మరి అంతకన్నా ఇంకా నీకేం కావాలి చెప్పు. ఎవరో నిన్ను పట్టించుకోవడం లేదని బాధపడకు. అలాగే మరెవరో సహాయం చేయడం లేదని దిగులు చెందకు. నీకు కావలసిన ప్రతి ఒక్కటి కూడా నేను సమకూరుస్తాను. ఇకనైనా నీలో ఉన్నటువంటి గర్వాన్ని, కోపాన్ని పక్కన పెట్టి కుటుంబ సభ్యులను నమ్మి ఇక నుండైనా జాగ్రత్త వహించు. అలాగే అతి మంచితనంతో ఏ పని కూడా చేయవద్దు. అతి మంచితనం వల్ల ఎందరో కుటుంబాలు నష్టపోయాయని తెలుసుకో. ఇకనైనా సంతోషంగా, ఆనందంగా నీ కుటుంబ సభ్యులతో కలిసి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా ముందు తల్లిదండ్రులతోనో లేదంటే ఇంట్లో వారితోనో చర్చించి తర్వాత నిర్ణయాలు తీసుకో. వారికి తెలియకుండా ఏ పని కూడా చేయవద్దు. నీ క్షేమం కోరేవారు ముందు కుటుంబం. ఆ విషయం మాత్రం మర్చిపోవద్దు. సంతోషంగా ఉండండి. విన్నారు కదండి బాబాగారి సందేశం. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.